నిజంగా ఆశ్చర్య పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9, వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, చిన్న చోరీ.
తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించినటువంటి డబ్బుల్ని దొబ్బేచ్చే అది ఒక చిన్న కథ, చిన్న వ్యవహారమా? 9 నోట్ల 72,000 డబ్బులా? అది నీకు చిన్నదా? అంటే మనం అంటే చిన్నది 72,000, దాన్ని ఏముండదులే చూసి చూడనట్టు వదిలేయండి. మన పార్టీ అధికారంలో ఉండింది, మన వ్యక్తులే ttd బోర్డు మెంబర్లు ఉన్నారు, మన వ్యక్తులే ttd చైర్మన్లుగా ఉన్నారు, అదేం పెద్ద విషయం కాదు అంటున్నావు. దీని ప్రకారం మనం ఆలోచన చేసే రాష్ట్ర ప్రజలారా, జగనన్న 16 నెలల పాటు జైల్లో దేనికున్నాడు అంటే మనకేంటి అర్థమైపోలా? మన అన్న ఒక ఆర్థిక ఉగ్రవాది కాబట్టి మనోడికి చిల్లర అనిపించింది ఈ 72,000 ఇంగిది. ఇంకా మనం అధికారంలో ఉన్నప్పుడు, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటాటి 72,000, ఇటాటి లక్షల రూపాయలు, ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల రూపాయలు దొబ్బుంటాడో ఒకసారి మీరు ఆలోచన చేయండి.